లేనే లేనెరుక లేనే లేదని మానస భ్రమలన్ని మాని మాయల బడకన్. తానే అచలముయనుచును నేనే లేననుచు నీవు నెరుగు కుమారా. నేనే లేననుచు నీవు నెరుగు కుమారా. ఎరిగిన ఎరుక విడరా సుధీరా. ఎరిగిన ఎరుక
విడరా సుధీరా.
కానీ పోనీ మాయా
గారాడి విధమాని.
కానీ
పోనీ మాయా గారాడి విధమాని. భ్రమరహితమైనట్టి బట్ట బయలదియని ఎరుగు కుమారా. ఎరిగిన ఎరుక విడరా సుధీరా.
ఎప్పుడైతే పైన అనుకున్నాం కదా, అకలంకమైన బయలులో కకవికలైపోవచ్చుండు ఈ లేనెరుక అనుకున్నాం కదా, తెలుసుకున్నాం కదా. అది ఎప్పుడైతే అయితే మరి ఇది లేనెరుక లేనే లేదని మానస భ్రమలన్నీ మాని మాయల పడకన్. ఎప్పుడైతే ఇది గురువు దగ్గర నాలుగు శుశ్రూషణంబులు చేసి గురువును మెప్పించి ఎప్పుడైతే ఈ యొక్క గురు కృప వలన ఈ ఎరుక లేదని నీకు దృఢమైందో, ఈ లేనెరుక లేనే లేదని మానస భ్రమలన్నీ మాని, ఈ భ్రమలన్నీ దేనికి సంబంధించినట్లు మనసుకే సంబంధం కదా. ఒక మనసే అన్నిటి యందు సర్వేంద్రియాల యందు తిరుగుతా ఉంది. మనసు లేకుండా ఏ పని చేయలేవు కదా. కాబట్టి ఈ మనసే ప్రధానమైనటువంటిది కనుక ఈ భ్రమలన్నీ మనసువే. ఈ ఎరుక లేనే లేదు కాబట్టి మానస భ్రమలన్నీ మాని మాయల బడకన్ అంటే ఈ సర్వం అంతా కూడా మాయనే. మాయ అని దేనన్నారు? ఇప్పుడు ఏదైతే రూపం కనబడుతుందో అదంతా కూడా మాయనే. మరి దేని చేత చూస్తున్నాం అది ఆ మాయను? నేత్రము చేత. ఎందుకంటే ఈ నేత్రము లోపల ఎరుక ఉంది కనుక ఈ ఎరుక చేత సర్వాన్ని చూసి భ్రమస్తా ఉండవు ఇవి. అంటే ఈ క్షణికమైనటువంటి రూపాలన్నీ కూడా అశాశ్వతమైనటువంటివి. ఈ మాయల పడవద్దునైనా కదా. కాబట్టి ఈ మానస భ్రమలన్నీ మాని మాయల పడక అంటే మాయ అంటే సామాన్యమైంది కాదు, అన్నీ తానే అయింది కదా. తల్లి అయింది, తండ్రి అయింది, అన్నలు, తమ్ములు, భార్య, పిల్లలు, ఇల్లు, వాకిలి, సంసారం, డబ్బు, ధనము, ధాన్యం, వస్తు, వాహన, గృహ, రామక్షేత్రాలు, యజ్ఞ, యాగాలు, హోమాలు, తపస్సులు, మౌనాలు, దీక్షలు, ఇంకా అనేకంగా ఇవి వేదాలు, పురాణాలు, సమస్తమైన అన్ని కల్పించుకున్నది మాయ.
ఆహా ఓహో ఎంత గొప్పగా ఉంది అని ఎంత మాయల, ఇది ఇంతకంటే మించింది ఏముంది అనిపిస్తుంది. అది మాయకు మాయనే గొప్పగా అనిపిస్తుంటది. ఇవన్నీ మనసు చేతనే ఇవన్నీ కల్పించబడినవి కదా. మనసు లేనటువంటి సుసుప్తిలో నీవు ఏమన్నా మాయకు పడతావా? మనసు లేనటువంటి మూర్ఛలో, అంటే మూర్ఛపోయినటువంటి వానికి మనసు లేదు, సమాధి స్థితిలో ఉండేవానికి లేదు, మరణావస్థలో లేదు కదా. అందుకే అది అచల స్థితిగా మన పెద్దలు చెప్పినారు. అనగా ఇవన్నీ మానస భ్రమలే, ఇవన్నీ కూడా మనసే మాయ. అన్నిటికి మూలమేంది? ఈ మనసే మాయ. మాయకు మాయనే కనబడుతుంది. ఇంకా వేరేంది అంటే ఇదంతా మాతో ఉంది అన్నట్టు. ఈ యొక్క మా యొక్క మర్మం తెలుసుకో అంటాడు కదా. మా అంటే ఓనమాలు అనేది మూడే కదా అక్షరాలు. ఓ నా మా అంటే ఈ మూడిటితోనే తయారైంది మొత్తం ఉండవు. నకారం చేత నడ్డి ఏర్పడది కదా. ఈ శరీరం కూడా ఓవలే వంపుగా ఉన్నది. ఇక మధ్యలో ఉన్నటువంటిది మా మాయతో కూడుకున్నది. కండలు, శల్యలు, ఇంకోటి మరొకటి ఇవన్నీ కూడా మా అక్షరాలు. ఇదంతా కూడా ఆ శరీరం ఇట్లా అస్థిపంజరం తయారైంది. కాబట్టి నిన్ను విచారిస్తే ఇదంతా మాయ, మానస భ్రమలన్నీ మాని మాయల బడకన్ కదా. మాయల బడకన్ తానే అచలము ఎనుచును కదా. తానే అచలము కదా. నేనే మాయా. తానే ననకను నిన్న దానికి పేరేమి బయలు తానే నలుతును. నేనని ఎద నేనెవ్వరు లేనెరక ఉండి ఉంటే లేనే లేనను అంటిని అంటే తప్పే లేదు సున్నా. భాగవత కృష్ణ గారు. తాననగా బయలు, నేననగా భ్రమలు కంటా ఉండా. దేని చేత? మేనుతోటి. ఈ మేను నేనులతో కూడుకొని తాననే అచలమును, ఆ తానే తానే అచలము ఎనుచును కదా. అదే నిజమైనటువంటిది. ఇంకా దాన్ని తప్ప సర్వమంత మాయనే. ఆ తాననే అచలము తప్ప మిగతావి అది కానటువంటిదంతా కూడా మాయనే. ఇది మానస భ్రమ, ఈ మనసుతోటి భ్రమించినటువంటిది. ఈ మనసు మాయ అని ఎందుకన్నారు అంటే అన్నముతో తయారైంది. అన్నం యొక్క సూక్ష్మాంశము మనసు కదా. కాబట్టి అన్నము అందరికి ఒకటే కదా, సర్వ మానవులకు, సమస్త జీవకోటికి అన్నమే ఆధారం కదా. కదా. ఏ జీవరాశులు ఏమి తింటే దానికి అది అన్నమే. కాబట్టి అది ఈ అన్నం ఎక్కడి నుండి వచ్చింది? ఓషధుల నుండి. ఓషధులు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? ఇట్లా పరంపర విచారిస్తే ఇంక మళ్ళీ అట్లా తిరిగి అక్కడనే పోతుంది. అది ఇది లేకనే వచ్చింది అంతా కూడా. లేని దాంతో లేని యొక్క మనసు చేత సమస్తాన్ని మళ్ళీ ఉన్నట్లుగా ఊహించుకొని ఈ మాయల పడి తాను మరుస్తా ఉన్నారు, బయలును మరుస్తా ఉన్నారు. అట్లా కావద్దు. తానే అచలము అనుచును, మరి నేనే నేననుచు నీవు నేనే కదా సర్వాన్ని చూస్తా ఉండా, ప్రతిదానికి నేను అంటున్నావు కదా. నేను చేస్తుండా, నేను చూస్తుండా, నేను నడుస్తుండా, నేను తింటుండా, నేను సంపాదిస్తుండా, నేను లేనిది ఏమి జరగనే జరగదు. నేనుంటేనే ఆడ అన్ని జరుగుతాయి కదా. ఆడ 100 మంది కూలీలను పెట్టినా నేనుంటే చిన్న పని ఇంకా బాగా అవుతుంది
అవును.
లేదా? మా కుటుంబంలో నేనుంటేనే కళ
అంటారు.
కదా, నేనుంటే అట్లా జరిగేదే కాదు, నేను లేనందువల్ల ఇట్లా జరిగిపోయింది చూడు అని మాట్లాడుతూ ఉండవే.
అంటారు.
మరి నేను లేనిది ఇదంతా విచారిస్తే
లేదు.
లేవు. ఈ మరి ఎట్లా బండ్లు ఎట్లా నడుస్తున్నాయి మరి అంటే గురువు యొక్క కృప వలన నడుస్తున్నాయి అన్ని కూడా. గురువు లేకుండా ఏమి లేదు, గడ్డిపోస కూడా కదలనీకి అవకాశం లేదు. కనీసం గడ్డిపోస కదలనీకి కూడా అవకాశం లేదు గురువు లేకుండా, గురు సంకల్పం లేదు. ఎందుకు అంటే ఈ కంటి ద్వారా సర్వాన్ని చూస్తున్నావు కదా, ఈ కంటికి గురు సహకారం లేకుండా చూడలేదు, వెలుతురు లేకుండా. జగద్గురు అయిన సూర్యనారాయణుడు ఉంటే కదా ఇంకా వెలుతురు వెలుతురు అయినా నీకు చూపు కనబడుతుంది. కటిక చీకటి ఉంది అనుకో, ఏం కనబడుతుంది మరి?
కనబడదు.
అప్పుడు నేను ఏం పని చేసినట్టు?
లేదు.
నేను చూడరాదా ఏమై?
చూడని కదా.
అప్పుడు చూడలేవు. అప్పుడు లైట్ కావాలి, టార్చ్ లైట్ అయినా కావాలి, లేకపోతే కరెంట్ అన్న ఉండాలి కదా. లేదు బయట పోతా ఉండవంటే నక్షత్రాలు ఉండాలి, లేకపోతే చంద్రుడు అని ఉండాలి. పంచాగ్నులు, ఈ పంచాగ్నుల సహకారం తీసుకొని ఈ నేను అనేది పనిచేస్తుంది. ఈ చీకట్లో ఇప్పుడు ప్రయాణం చేయాలంటే నీకు బైక్ ఉందనుకో, బైక్ లైట్ పెట్టుకోవాలి, మళ్ళీ దానికి ఒక కన్ను. కారు ఉందంటే కారుకు రెండు కన్నులు ఉండాలి కదా, అందులో కల్లా వైర్ కనెక్షన్ అంతా ఉండి పవర్ రావాలి. ఆ వెలుతురు రాకపోతే మరి ఎందుకు? నీ కన్ను ఉన్నాయి కదా, దానికి ఎందుకు కన్నులు ఇంకా పోరాదా?
పోనీ కదా.
100 స్పీడ్లా
పోనీ కదా.
చీకట్లో కనపడదు, చీకటి కనపడదు.
నేను చేస్తున్నట్టున్నావు కదా ప్రతిదీ,
లేదు.
ఇంకా దాని సహకారం నీకెందుకు? చేయి మరి ఇంకా 100 స్పీడ్లో ఓ చీకట్లా.
చేయను.
అంటే విచారిస్తే ప్రతి ఒక్క జీవి, ప్రతి ఒక్క మానవుడు కూడా గురువు అంటే ఇట్లా చేరిన వాళ్ళే కాదు, జగద్గురువు అయిన సూర్యనారాయణ అంటే వెలుతురే గురువు. ఇక్కడ వెలుతురు లేకుండా ఏ జీవి కూడా ఏ మనగడ సాగించలేదు. తన యొక్క నిత్యకృత్యాది కార్యక్రమాలు ఎవరు కూడా చేయలేరు. అంటే ఇక్కడ గురువు లేకుండా ఎవరైనా చేయగలుగుతున్నారా
లేదు.
కదా? ఈ విషయం మనకు అర్థమైనట్టే కదా. అంటే నేననేది భ్రమ, నేను చేస్తున్నా అనేది ఒక భ్రమ మాత్రమే. కానీ నిజం విచారిస్తే వెలుతురే గురువై సర్వానికి తెలియజేస్తున్నాడు మనకు కదా. కాబట్టి మానస భ్రమలన్నీ మానాలి, ఇవన్నీ వద్దు నాయనా, ఇవన్నీ కూడా ఆ భ్రమలు వద్దు. నేనే నేననుచు నీవు నెరుగు కుమారా, గురువు చెప్తా ఉన్నాడు. నేను లేవనుచు ఎరుగు బిడ్డ, నువ్వు ప్రతిదానికి నేనని ఉరకకురా కదా.
నేను ఉండేది కాదు, నేను ఉండేది కాదు, తానే ఎప్పటికి ఉండేది. తాను అందరికీ జగదాధారమై అధిష్టాన బ్రహ్మమై చేతన బ్రహ్మమై కదా, దేని అంటక అంత సత్తానిస్తున్నటువంటి పరబ్రహ్మ ఉంది గనకనే సమస్త జీవులు ఆనందపడుతున్నాయి. అవి నడగలుగుతున్నాయి, తిరగలుగుతున్నాయి, పనులు చేయాలని ఉన్నాయి ఇట్లా. అందుకే నేనే లేనను నీవు నెరుగు కుమారా, ఎరిగిన ఎరుక విడరా సుధీరా కదా. ఏదైతే తెలుసుకున్నావో దాన్ని గురుదక్షిణగా ఇచ్చేసేయి. తెలుసుకున్న నీ దగ్గర పెట్టుకోకుండా మళ్ళా కదా. ఇప్పుడు కాలుకు ఒక చీకు ముళ్ళు ఇరిగింది, ఏదో నడుస్తా ఉన్నావు నీ పని మీద పడి, కాలుకు ముళ్ళు ఇరిగింది. అప్పుడు ఏదో పిన్ను గంటలు ఇంకోటి మరొకటి లేవు, అక్కడనే తీసుకున్నావు ఒక గట్టి ముళ్ళు తీసుకొని సీకు ముళ్ళు తీస్తావు కదా, కాలుకు ఇరిగినటువంటి బాధ పెడుతుంది, కాలుకు ముళ్ళు ఇరిగింది. ఆ ముళ్ళును తీసిన తర్వాత ఈ గట్టి ముళ్ళు ఎంతో మేలు చేసింది నాకు, ఈ ముళ్ళు మళ్ళా అవసరానికి వస్తుంది అని చెప్పి జేబులు వేసుకుంటావా?
చేసుకోవాలి.
ఏం వేసుకుంటే ఏమవుతుంది?
గుచ్చుతుంది.
గుచ్చుతుంది కదా.
గుచ్చుతుంది.
ఇది కూడా అట్లా గుచ్చుతుంది. నేననే అహం అవుతుంది. ఇప్పుడు ఇది తెలిసినటువంటి తెలివి నాకు తెలుసు, నేను చెప్పిన నాకు తెలుసు అనేది ఉంది, నీకు వస్తుంది. అప్పుడు స్మరణకు వస్తుంది ఎప్పుడో ఒకప్పుడు వచ్చి ఉన్నటువంటి దాన్ని పోగొడుతుంది కదా.
అవును. వస్తుంది, వస్తుంది.
అందుకే ఎప్పటికప్పుడు ఇది నాది కాదు గురువుది అంటే తీసేసుకోవడం అంటే ఏంది అక్కడ? ఇది నా సొంతం కాదు, నా గురు కృప వల్ల తోసింది, ఆ గురు కృప వల్ల నేను చేయగలిగినా, ఆ గురు కృప వల్ల నేను చెప్పగలిగినా, ఆ గురు కృప వలన నాకు ఈ సమస్తం వచ్చింది, ఆ గురు కృప వల్ల సమస్తం మన అతనిలో లయం అవుతుంది తప్ప ఏది స్థిరంగా నా దగ్గర ఉండదు కదా. అస్థిరమైనటువంటిది నేను దీనికి స్థిరం కోరొద్దు, స్థిరమైనటువంటిది అంతటా ఉన్నటువంటిది కదా. అందుకే అట్లా చెప్తున్నాడు, ఎరిగిన ఎరక విడరా సుధీరా కదా. ధీరుడు వాడు, సుధీరుడు అంటే మంచివాడు. కాని పోని మాయ గారడి విధమని, ఇదంతా కానిది పోనిది
కొట్టేసుకోవాలి.
అంతే. ఇది కాలే పోయేది కాదు అసలు. అయితే కదా పోనీకే అంటే నువ్వు పుట్టనే లేదని అర్థం ఇక్కడ విచారిస్తే. పుట్టే కదా సావనికే. మరి పుట్టినట్టు పెరిగినట్టు మనకు కనబడుతుంది కదా, అదంటే ఒక భ్రమ తోస్తుంది నీకు విచారిస్తే. విచారిస్తే పుట్టనే లేదు. ఎండమావుల జలం తోసింది, మరి తోస్తున్నాయి కదా అంటే విచారించుకోవాలి. ఎండమావుల జలం ఎట్లొస్తుంది అంటే సూర్యుడు ఉన్నందువల్ల వస్తుంది. సూర్యుడే లేకపోతే ఎండమావుల జలం నీరు లేదు. ఓహో, సూర్యకిరణాలు ఉన్నందువల్ల మనకి ఎండమావుల జలం వస్తుంది. సూర్యుడు పోయిన తర్వాత చీకట్లో తాడు కనబడింది అనుకో, తాడు వంకలొంకలుగా పడి ఉంటే
సరిగా కనపడకపోతే పాము.
అట్లా ఈ వంకలొంకలుగా మన ఇంట్లోకి వెళ్తున్నప్పుడు ద్వారం దగ్గర అది వంకలొంకలుగా పడి ఉంటే ఆ దాన్ని తొక్కి అది తొక్కే వరకల్లా ఇట్లా కాలు తగిలినట్టయి బో పామని పరిగెత్తిండు. పరిగెత్తే వరకల్లా పోత పోత ఒక రాయి తగిలింది కాలుకు. రాయికి తగిలి బ్లడ్ కారుతుంది మొత్తం. కారుతుంటే ఆతుడు ఏదో ఏమబ్బా ఏడు కురుకుతున్నావు, దగొచ్చింది ఇది రాగురాదా అంటే లేదు లేదు పాము కరిచింది నాకు, పాము కరిచింది అంటున్నాయి. బా ఏ బా పాము కాదు, బా తేలు కారుతుంది, తట్ట తగిలినట్టుంది. తట్టు కాదయ్యా పాము పీకింది, పాము కలిసి పీకింది, ఏలు మొత్తం పోయింది అంటున్నాడు. అయ్యయ్యో సరే ఎడగరుతుందో పోదాంపా అనగో మా ఇంటి ముంగటనే ఇద్దరు తీసుకొచ్చు టార్చ్ లైట్ వేసి చూస్తే తాడు. అయ్యో ఈ తాడే కదనయ్యా అంటే అప్పుడు మంటలేస్తుండ పాపం.
అంతవరకు లేదు మంట.
ఆహా,
ఆ భూములు వేరే ఉన్నది.
అంటే ఇక్కడ గురు సహకారం, ఆయన వచ్చి మిత్రుడు రావటం టార్చ్ లైట్ వేయటం చూస్తే అప్పుడు తేలిపోయినట్టుగా
దృఢమైంది,
దృఢమైపోయా. అందుకు ఇది కానిపోని మాయ, అసలు కాలే, అది పాము కాలే,
తాడే అయింది.
మొదలు లేదు, అది చివరికి లేదు. నిన్ను నువ్వు విచారిస్తే కూడా నీ కథ అంత ఇంతే. ఇది కానిపోనిది, ఇదంతా కూడా గారడి విధమని కదా. గారడి, గారడి అంటే తెలుసు కదా, ఇందాక చెప్పుకున్నాం కదా. గారడి అంటే లేనిది అని అర్థం, ఉన్నట్టు తోసేది కదా. గారడి అంటే ఎట్లా, నువ్వు పుట్టినావు, పుట్టినట్టే ఉండవా?
లేదు.
లేదు. అంటే చెట్టుపై కానొచ్చి అంటే తల్లి గర్భంలో ఉన్నావు, పోనీ అక్కడనే స్థిరంగా ఉన్నావా?
లేదు.
లేవు. మళ్ళీ గట్టు పైకి వచ్చినావు, భూమి మీదకి వచ్చినావు, మళ్ళీ భూమి మీద ఉండవా? భూమి మీద లేవు, మళ్ళీ ఇంకొక దగ్గర కనబడ్డావు గట్టు మీద, అంటే ఓ దగ్గర మళ్ళీ సమాధి కనబడ్డది. ఫలానా వ్యక్తి ఎక్కడ అంటే ఓ చచ్చిపోయాడు, చచ్చిపోయి ఎక్కడ అంటే వాడు సమాధి చేసినవాడు. ఇది గారడే కదా. ఒకప్పుడు తల్లి గర్భంలో ఉంటుంది, ఆ తర్వాత భూమి పైనకి వస్తుంది, మళ్ళీ గట్టు పైకి వస్తుంది. ఇది కనకట్టు కదా, ఇది మాయ కదా, ఇది లేనిది కదా. ఇది ఉన్నట్లే నిజాన్ని విచారించుకోవాలి గురుకృప వల్ల కదా. మరి గారడి విధమాని కాబట్టి భ్రమరహితమైనట్టి బట్ట బయలు ఇదని, ఏదైతే ఇదంతా గారడి కాబట్టి దీనిది ఉన్నంగానే కదా భ్రమరహితమైనటువంటిది బట్ట బయలు, సర్వ భ్రమలతో ఉన్నటువంటిది ఎరుక. ఈ భ్రమరహితమైనటువంటిది బట్టబయలు ఇది అని, ఇది శాశ్వతమైనటువంటిది అని కదా. ఇది అని ఎరువు కుమారా, ఎరిగిన ఎరక విడర సుధీరా అని చెప్పి మహనీయుడు ఈ కందార్థం లోపల మనకు చాలా చక్కగా శ్రీ శ్రీ పరమానంద శంకరాయణ స్వామి వారు తెలియజేసింది. కాబట్టి జై శ్రీ సద్గురునాథ ప్రభు మహారాజుకు జై.